సీరియస్ ఎలిగేషన్ చంద్రబాబు గారు చేశారు దాని మీద అంతే సీరియస్ గా మాజీ టిటిడి చైర్మన్ ఇద్దరు రియాక్ట్ అయ్యారు ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయింది చాలా చౌకబారు ఆరోపణలు అని చెప్పి రియాక్ట్ అవుతోంది ఏంటి అసలు దీని మీద ఇందులో వాస్తవాలు ఏమై ఉండొచ్చు బీజేపీ స్టాండ్ ఏంటి అక్కడ ఉన్నటువంటి స్వామివారి తాలూకా పవిత్రత దాంతో పాటు ఏదైతే లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి విశిష్టత పవిత్రత నేను లడ్డు దగ్గరికి వచ్చేసరికి రెండు పదాలను కూడా ప్రయోగించాల్సి వచ్చింది విశిష్టత ఉంది దానికి ఉన్నటువంటి పవిత్రత ఈ నేపథ్యంలో వచ్చినటువంటి ఇది ఒక వివాదం సరే వ్యాఖ్యలు ప్రతి వ్యాఖ్యలు సహజంగానే ఉంటాయి అది దాని గురించి మనం వెళ్లే ముందు నేను ఒకసారి ఈ లడ్డు ప్రసాదానికి సంబంధించి అందులో వాడే ప్రధానమైనటువంటి ఎన్నికంటే ఏదైనా ఉందనేసి అంటే నెయ్యి ఆ లడ్డు ప్రసాదానికి ఒకటి ఇప్పుడు మనకు కొన్ని దేవస్థానాల్లో ప్రసాదాలకి ఆ ప్రత్యేకత ఉంటది ఉదాహరణకి అన్నవరం అవును ఆ ప్రసాదం అక్కడ కొండ మీద తయారు చేస్తేనా క్వాలిటీ కానీ ఆ కలర్ కానీ వస్తుంది అది కిందకొచ్చి తయారు చేస్తే వాళ్ళు చేసిన రాలేదు లేదు ఓకే అనుకుంటారు బెల్ వాడుతారు అనుకుంటారు సంబంధించి చాలా ఉపయోగం జరిగాయి అలాంటి లడ్డూనే తిరుపతి చాలా మంది హైదరాబాద్ కూడా అమ్ముతారు అన్నమయ్య లడ్డు అని చెప్పి ఆ పేరు పెట్టి అమ్ముతారు కానీ అలా ఉండవు వాస్తవం అది అంతెందుకు తిరుపతి తిరుమల దేవస్థానంలో నడుపబడుచున్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేవాలయాల్లో అక్కడ కూడా మీద తీసుకొని ఈ లడ్డు పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది ఇంత చరిత్ర ఇంత పవిత్రత ఉన్నటువంటి తిరుపతి లడ్డు సంబంధించి ఇప్పుడు వివాదం రావడానికి ప్రధానమైనటువంటి కారణం వైసీపీ ప్రభుత్వమే సరే అది జంతు సంబంధితమైనటువంటి నూనెలు ఉన్నాయా లేకపోతే లేదా అనేది సస్పెక్టే నేను కాదు కాదు సార్ ద్రుపదరావు గారు ఇది చాలా చాలా సీరియస్ ఎలిగేషను ఎందుకంటే మీకు భక్తులు కొన్ని కోట్ల మంది భక్తుల సెంటిమెంట్ కి సంబంధించి అది డెఫినెట్ గా డెఫినెట్ గా తీసుకు ఎగ్జాక్ట్లీ ఆ వ్యాఖ్య చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడానికి ఉన్నటువంటి కాంటెక్స్ట్ కూడా నేను ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తా చెప్పండి ఓకే తిరుమల తిరుపతి దేవస్థానం నా పేరు కూడా తిరుపతి అవును మా చిత్రపటానికి పెట్టి పేరు కాదు నేను మొదటి సంత తల్లిదండ్రులకు జన్మించేటప్పుడు ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవై ఐదు నా జన్మ అయితే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే దాదాపు అరవై సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో నేను తిరుపతి వస్తాను నాకు కొడితే నేను తిరుపతి పేరు పెట్టుకుంటాను మన అందరి పేర్లు అంతే సరే ఇప్పుడు నా పేరు శ్రీనివాసరావు పిల్లలు పుట్టవలసి ఏదైనా మొక్కున్నారు శ్రీనివాసరావు పెట్టారు అవి సరే అవన్నీ ఉంటాయి సెంటిమెంట్ కానీ ఇక్కడ మనకి జరగటానికి ఆ రోజుల్లోనే ఈ తిరుమల తాలూకా యాత్రికులు పెరగడం కానీ అప్పట్లో మహా ఉంటే ప్రతిరోజు ఐదు పది వేలలో ఉన్నటువంటివి ఇరవై వేల ముప్పై వేలు పెరిగినటువంటి సందర్భం కూడా అదే స్థానం ఓకే అదే విధంగా దాదాపు యాభై సంవత్సరాల కిందట తిరుమల తిరుపతి దేవస్థానం నాటి ప్రభుత్వ తాలూకా సౌజన్యంతో కర్ణాటకలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి నందిని అంటే మన సౌత్ ఇండియాలో మొట్టమొదటిగా ఒక స్థాయి సహకార సంస్థగా వచ్చినటువంటి ఏదైతే ఈ పాల ఉత్పత్తులు పాల పాల సేకరణకు సంబంధించి నందిని సంస్థ ఆ నందిని అయితే యాభై సంవత్సరాలుగా ఒప్పందం ఉందండి ఎప్పటికీ ఇరవై ఒకటి ముందు యాభై క్రిందట ఒప్పందో యాభై సంవత్సరాలుగా కంటిన్యూగా మొదట్లో కొన్ని దేశీయంలో ప్రారంభమైనటువంటి సరఫరా రాను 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 రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి పేరెంట్ ఒక లారీలో అంటే సదా పది టన్నుల వరకు సప్లై చేయాల్సినటువంటి పెరిగిన భక్తులు పెరిగిన భక్తుల నేపథ్యంలో కన్నుల వరకు సరఫరా చేసి దాదాపు అరవై సంవత్సరాలు ఆ కాంట్రాక్ట్ ని కొనసాగించినటువంటిది నందిని సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ సహకార రంగంలో ఉన్నటువంటి సంస్థ అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఓపెన్ మార్కెట్ లో కొట్టని వెళ్ళారండి వెళ్ళేటప్పుడు కొత్తరాటి సంస్థలు ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్నాయి ఎందుకంటే సహకార రంగంలో ఉన్నటువంటి సంస్థకు ఉన్నటువంటి కొన్ని ప్రతిబంధకాల నేపథ్యంలో వాళ్ళు సుబ్బారెడ్డి గారి స్టేట్మెంట్ మేము ఓపెన్ మార్కెట్ లో బాగలేవని చెప్పి రాజస్థాన్ కర్ణాటక పంజాబ్ ఇక్కడే ఆవులు ఎక్కువ ఉంటాయి అక్కడి నుంచి మేము కొన్ని సంస్థల నుంచి తెప్పించుకున్నాం అవి బాగలేక పది సార్లు రిటర్న్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ల్యాబొరేటరీ ఇక్కడ ఒక బ్రహ్మాండమైన ల్యాబ్ ఎస్టాబ్లిష్ ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు చేస్తాను కానీ పది రిటర్న్ చేసిన సాధారణంగా కల్తీ అనేది ఎక్కడ ప్రారంభమైందని చెప్తున్నా సంస్థకు ఉండాల్సినటువంటి కమిట్మెంట్ ఇతర ప్రైవేట్ సంస్థలకు ఉండాల్సిన అవసరం లేదు అనేది దగ్గర ప్రారంభమైంది ఆ సందర్భంగా మీరు పది పంపిస్తే వంద పంపిస్తే మీరు పది ఎక్కడ చేసి ఉంటారు తొంభై రోజు ఒక లోన్ అండి అక్కడ నేను ఇంకో విషయం కూడా చెప్తా ఏదైతే అది కొల్సి ఒక సంస్థ అండి లాస్ట్ కి ఈ ప్రొక్యూర్మెంట్ ఇండియాలో వాళ్ళకు ఉన్నటువంటి వనరుల ద్వారా చేసుకోలేక ఇతర కంట్రీస్ నుండి రావంటి వెన్నని కూడా దిగుమతి చేసుకున్నారు ఆ వెన్న వెన్నేనిదా ఆవుదా ఒంటిదా లేకపోవటది గాడిద్దా తెలియదు అఫ్ కోర్స్ గాడిద పాలు చాలా కాస్ట్లీ అంటారు మరి కాబట్టి ఏంటో తెలియదు ఎందుకని అంటే నేను ఒకటే చెప్తా పక్కనే నందనే సంస్థ నుండి వస్తే చెక్ చేసుకోవడం అనేది టీటీడీ గానీ టీటీడీ అధికారులకు గానీ ఒక సౌలభ్యం ఉన్నటువంటి ప్రాంతం పక్కనే ఉంది అదే సందర్భంలో విశాఖపట్నం నుండి వచ్చేదానికి కూడా మాకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుంది అన్నటువంటి ఆలోచన చేసినటువంటి టీటీడీ మరి అటువంటి ఎక్కడో నార్త్ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి సంస్థల నుండి అది కూడా వాళ్ళ దగ్గర సరైనటువంటి స్థాయిలో ఈ ఇదేమన్నా పాలు కాదు కదా ఆ లోడ్ సప్లై చేసేదానికి పాలు ఎన్ని లో పాలన ఒక లోడు పది ట ఒక లారీ లోడ్ అది పది వీళ్ళు ఏం చేశారు బయట దేశాల మీద కూడా ఆధారపడి దిగుమతి చేసుకోవడం జరిగింది ఆ పాయింట్ లో ఏం జరుగుతుంది బయట దేశంలో వెంకన్న స్వామికి మనకు ఉన్నటువంటి కమిట్మెంట్ నేను అదే చెప్తా భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ వైసీపీకి ఉండక్కర్లా భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్ లేరు ఆ నేపథ్యంలో నేపథ్యంలో వచ్చింది అందువల్ల ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యానించిన మాట వాస్తవం వ్యాఖ్యానికి సంబంధించినటువంటి విధి విధానాలు నిరూపణ చేసుకోవడం ఇవన్నీ కూడా కాకపోతే అసలు ఈ వివాదానికి మూల కారణం ఎక్కడొచ్చిందనేసి అంటే పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం నుండి యాభై సంవత్సరాలుగా అంత దశాబ్దం పాటు అంత శతాబ్దం పాటు ఒక ఒక వరవడ్ వెళ్తున్న దాన్ని తప్పించి రైట్ మళ్ళీ మీ దగ్గరికి నేనేం చెప్తానంటే ఇది చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్య నేపథ్యంలో సరే కాస్త కూస్తో ఒకటి ఎక్కువ తక్కువ మాట్లాడడం అనేది కాదు వాస్తవాలను కూడా గమనించినట్లయితే ఖచ్చితంగా అక్కడ అపవిత్రత జరిగింది ఇది భారతీయ జనతా పార్టీ ఇవాళ మిత్రపక్షంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీగా మాట్లాడట్లేదు మూడు నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది నా తోటి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి భాను ప్రకాష్ రెడ్డి గారు గతంలో అక్కడ టీటీడీ బోర్డు మెంబర్ గా చేశారు ఆ శ్రీమన్నారాయణకి పరమ భక్తుడు ఆయన పది సందర్భాల్లో ఈ విషయం మాట్లాడారు ఇక్కడ ప్రార్థనలు లేకపోతే అన్నిటి కూడా మాట్లాడినటువంటి సందర్భం నేను ఓకే సరే